హలో అండి, welcome back to our channel. మా వీడియోస్ని చూస్తూ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఒకవేళ మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి మా ఛానల్లో, వాటిలన్నింటిని చూస్తూ ఉండండి. ఈ వీడియోలోకి వచ్చేస్తే నా దగ్గర ఉన్న మట్టి పాత్రలు లేదా మట్టి కుండలు ఏమేమి ఉన్నాయో మీతో షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి నా దగ్గర ఉన్న మట్టి పాత్రలో ఫస్ట్ వన్. ఇది పాట్ఫుల్ నుంచి యాక్చువల్గా ఇది వచ్చేసి బిర్యానీకి వచ్చింది. కుండ బిర్యానీకి కుండ ఇస్తారు కదా, అది ఇది పాట్ఫుల్ అనే రెస్టారెంట్ నుంచి బిర్యానీ ఒకసారి అయితే ఆర్డర్ చేశాను. మట్టి పాత్రని మళ్ళీ రీయూస్ చేసుకునేలాగా వాళ్ళు పంపించారు. చాలా థిక్నెస్ ఉంది ఇది. ఇందులో చాలా రెసిపీస్ చేశాను ఇంతకుముందు, షార్ట్ వీడియోస్లో చాలా అప్లోడ్ చేశాను లాస్ట్ ఇయర్లో. అవన్నీ ఈ మట్టి పాత్రలో చేశాను. చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, ఇంకా పప్పు, చాలా రెసిపీస్ చేశాను ఇందులో. ఈ మట్టి పాత్రల్లో ఏ రెసిపీస్ చేసినా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చాలా యూజ్ అయింది పాట్ఫుల్ నుంచి వచ్చిన మట్టి పాత్ర ఇది. అండ్ దీనికి మూత కూడా వచ్చింది. ఇందులో కుకింగ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మట్టి పాత్రలు తీసుకోవాలనే ఆలోచన వచ్చింది నాకు. ఇదైతే ఉన్న వాటిలన్నింటిలో కంటే చాలా స్ట్రాంగెస్ట్, అంటే చాలా థిక్ ఉంటుంది. దీనికి మూత కూడా వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బ్లాక్ మట్టి పాత్ర. దీనికి పైన మూత కూడా వచ్చింది. చాలా పెద్ద సైజ్ మట్టి పాత్ర ఇది. ఇందులో ప్రస్తుతానికైతే నేను దాల్ కుక్ చేయడానికి యూస్ చేస్తున్నాను. ఓన్లీ పప్పుకైతే ఇది యూస్ చేస్తున్నాను. పప్పు ఆకుకూర కానీ పప్పు దోసకాయ కానీ వాటికి ఈ మట్టి పాత్ర అయితే యూస్ చేస్తున్నాను. మంచి సైజ్, అంటే కొంచెం పెద్ద సైజు ఉన్న మట్టి పాత్ర ఇది. కొంచెం అడుగు అనేది మాడుతూ ఉంటుంది, బట్ క్లీనింగ్ అంతా మనం జాగ్రత్తగా నీట్గా చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అండ్ దీని కాంబినేషన్లో లిడ్ కూడా వచ్చింది. ఇది కూడా మట్టితో చేసిన లిడ్డే. ప్రాపర్ మట్టి పాత్ర అంటే ఇది. పూర్వకాలంలో మన అమ్మమ్మలు వాళ్ళు యూస్ చేసేవాళ్ళు ఎక్కువగా ఈ మట్టి పాత్రల్ని. అండ్ మళ్ళీ these days ఆ ట్రెండ్ అనేది మళ్ళీ వచ్చేసింది. ఇప్పుడు మోస్ట్లీ చాలామంది మట్టి పాత్రల్లో కుక్ చేయడానికి ప్రిఫర్ చేస్తున్నారు. ఈ 3 ఎట్ ఎ టైం తీసుకున్నాను. ఈ 3 అనేది ఒక సెట్ లాగా తీసుకున్నాను. ఫస్ట్ చూపించాను కదా, అది వచ్చేసి పెద్ద సైజు, దాని తర్వాత కొంచెం మీడియం, దాని తర్వాత స్మాల్ సైజ్ వచ్చింది. ఇది వచ్చేసి సెకండ్ సైజ్ ఉన్న మట్టి పాత్ర. ఇందాక చూపించిన దానికంటే కొంచెం తక్కువ. ఇంకా ఇది యూస్ చేయలేదు, స్టార్ట్ చేయలేదు. ఇది కూడా బ్లాక్ క్లేతో చేసిన మట్టి పాత్ర. ఇందాక సెకండ్ టైం చూపించాను కదా దీనికి ముందు, అది కూడా బ్లాక్ మట్టి పాత్ర, అంటే బ్లాక్ క్లేతో చేస్తారు. ఇందాక చూపించింది. అండ్ ఇది వచ్చేసి కాంబో లాగా తీసుకున్నాను. ఇందాకదేమో కొంచెం పెద్దది, ఇది దాని మీద కొంచెం చిన్నది. దీనికైతే లిడ్ ఏం రాలేదు. ఇందాక ఫస్ట్ చూపించాను కదా, ఆ లిడ్ దీనికి కూడా సెట్ అవుతుంది. ఇదిగోండి, ఈ రెండు వచ్చేసి ఒక సెట్ లాగా అనమాట. ఫస్ట్ది వచ్చేసి బాగా పెద్దది, ఇందులో ఆల్రెడీ పప్పు రెసిపీస్ అన్ని కుక్ చేస్తున్నాను. సెకండ్ వచ్చేసి దాని మీద కొంచెం చిన్నది. రెండింటికి ఒకే లిడ్డే సరిపోతుంది.
ఇది వచ్చేసి నా దగ్గర ఉన్న మట్టి పాత్రల్లో లాస్ట్ వన్. ఇది కూడా న్యూ అనే, ఇంకా యూస్ చేయలేదు. కూజా టైప్లో ఉంటుంది, రెడ్ కలర్ క్లేతో చేసింది ఇది. దీనికి పైన లిడ్ కూడా వచ్చింది. కొంచెం చిన్న సైజ్ ఇది. కొంచెం క్వాంటిటీలో పప్పు చేసుకోవాలన్నా లేదా పులుసు కూరలు ఏమన్నా చేసుకోవాలన్నా ఇది హెల్ప్ అవుతుంది బాగా. ఈ 3 ఒకేసారి పర్చేస్ చేశాను మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు. అమలాపురంలో అయితే తీసుకున్నాను ఈ 3 మట్టి పాత్రల్ని. ఈ మట్టి పాత్రల్లో కుక్ చేయాలంటే కొంచెం నిదానంగా హడావిడి లేకుండా ఉన్నప్పుడైతే కుక్ చేసుకోవాలి. మట్టి పాత్రలు యూస్ చేయడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఇందులో కుక్ చేసిన ఫుడ్ టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. So this is about the video అండి. నా దగ్గర ఉన్న కొన్ని మట్టి పాత్రల కలెక్షన్. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఇంకేమన్నా మట్టి పాత్రలను తీసుకుంటే వాటిని కూడా మీతో షేర్ చేస్తాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.